హాయ్ అండి అందరికీ. ఈరోజు 6th క్లాస్లోని పదాలు, వాటి యొక్క అర్థాలు, అలాగే పర్యాయ పదాలు, నానార్థాలను గురించి తెలుసుకుందాము. సో ఇంకెందుకు లేట్, మరి స్టార్ట్ చేసేద్దాం. అంగ్రి అనగా కాలు. అంజనం కాటుక, ఎక్కడో ఉన్న వస్తువును కండ్ల ముందు చూపే విద్య. అంతులేని, లెక్కలేని, చివరలేని. అజ్ఞాతవాసం, ఇతరులు గుర్తుపట్టకుండా బతకడం. అడలుకొను, ఏడ్చు. అనగా పాపము లేనివాడా. అనుజుడు, తమ్ముడు. అపారమైన, చాలా ఎక్కువైన, అంతులేని. ఇక్కడ అభినందన, మెచ్చుకోలు, ప్రోత్సాహం. అభిరతి, ఆపేక్ష, కోరిక. అమరు, ఒప్పు. అమరులు, మరణం లేనివారు, దేవతలు. అలయించు, బాధపెట్టు, కష్టపెట్టు. అలుసు, తక్కువ, చిన్నచూపు. అవరజుడు, తమ్ముడు. అవశేషం, మిగులు. అవిశ్రాంతం, విశ్రాంతి లేని. ఆనవాళ్ళు, గుర్తులు. ఆమడ, 8 మైళ్ళ దూరం. ఆరగించు, తిను. ఇంగితజ్ఞులు, ఇతరుల అభిప్రాయాలు తెలుసుకోగలిగిన వారు. ఇడక, ఇవ్వకుండా. ఉచ్చు, వల. ఉదది, సముద్రం. ఉబ్బు, పొంగిపోవు. ఉరుశక్తి, గొప్ప శక్తి. ఏకాఏకిన, అకస్మాత్తుగా, తొందరగా, వెంటనే. ఎగడగా, పొంగిపోకుండా, గర్వపడకుండా. ఎగుమతి, చేరవేయడం. ఎడద, హృదయం, ఎద. ఎత్తుగడ, ఉపాయం, ప్రయత్నం. ఎలమి, సంతోషం. ఇది టెట్ ప్రీవియస్ బిట్. ఏండ్లు, సంవత్సరాలు. ఏరు, పెద్దవాగు, నది లాంటిది. ఒప్పు, ప్రకాశించు వెలుగు. ఓరిమి, ఓపిక. కంచె, రక్షణగా ఏర్పరిచిన కంప. కదనం, యుద్ధం. కందుకం, బంతి. కబ్జా, దురాక్రమణ, తనది కాని వాటిని ఆక్రమించడం.
కయ్యం కొట్లాట, గొడవ. కర్కోటకుడు కఠినమైనవాడు, కర్కోటకుడనే పేరుగల సర్పం. కర్మలు పనులు. కలిత పొందబడిన. కళ్ళం ధాన్యపు కుప్పలను కొట్టే చోటు. కలుగు రంధ్రం. కవచం రక్షణ కొరకు ఒంటిపై ధరించునది. కార్యం పని. కాలుష్యం మలినం. కీర్తి గొప్పతనం, యశస్సు, పేరు. కుంచం 4 మానికల కొలమానం. కృషికుడు రైతు. కొప్పెర తలపై నుండి కప్పుకొనే గొంగడి, నీళ్లను కాగబెట్టడానికి వాడే పాత్ర. కొలువు ఉద్యోగం, ఆస్థానం. కోనేరు చుట్టూ మెట్లు కలిగిన నలుచదురపు నీటి ప్రదేశం, పుష్కరిణి. ఖడ్గం కత్తి. ఖేదం దుఃఖం, ఏడుపు, బాధ. గడియ 24 నిమిషాల కాలం. గాసం ఆహారం, గడ్డి. గీరలు గీతలు. గొబ్బున శీఘ్రంగా, వెంటనే, హఠాత్తుగా. గోపురం దేవాలయపు వాకిలి ద్వారం. జ్ఞానం జ్ఞానం, బుద్ధి. చందనం గంధం. చంద్రహాసం కత్తి, ఒక ప్రత్యేకమైన ఖడ్గం. ఛత్రపతి రాజలాంఛనంగా గొడుగును ధరించినవాడు రారాజు. చిత్తం మనసు. చిల్లు రంధ్రం. చుడుకులు చూపులు. జమాబందీ భూమి శిస్తుకు సంబంధించిన లెక్కల వివరాలు. జరూర్ తప్పకుండా. జల్దీ వెంటనే, తొందరగా. జవాను బంటు సైనికుడు. జిద్దు మొండి వైఖరి. జీవజాలం ప్రాణుల సమూహం. జర్ర కొంచెం, కొద్దిగా. తడయక ఆలస్యం చెయ్యక. తనార్చు ప్రకాశించు. సో తనార్చు ప్రకాశించు, ఇది ప్రీవియస్ టెట్ బిట్ అండి. తాప్తం కాలిన. తరి సమయం. తలగొట్టి తల నరికి. తాఖీదు ఆజ్ఞపత్రం. తాటి జగ్గ తాటిమట్ట. తాపడం అతికించడం. తునికరాళ్ళు కొలతరాళ్ళు. తృణము గడ్డి. తెరుంగులు విధలు. తేట తెల్లం మికిలి స్పష్టం.
త్రిరేఖలు మూడు గీతలు. దుర్గమం వెళ్ళరానటువంటి. దుర్భేద్యము పగులగొట్టలేనట్టి. దొడ్డి పశువుల కొట్టం. ధర వెల మూల్యం. ధార పైనుండి కిందకు ఒకే వరుసలో పడే నీరు. నారి స్త్రీ. నిరంకుశం అడ్డులేనటువంటిది. నిర్మలం మురికి లేనిది, స్వచ్ఛమైనది. నిర్మూలించు రూపుమాపు. నుడుగులు మాటలు. నెమికించుట వెతికించుట. నెరియలు నెలపగుళ్ళు. నైపుణ్యం నేర్పరితనం. నళినీదళం తామరాకు. పత్త చిరునామా. పయ్యర గాలి. పరముడు ఉన్నతుడు, గొప్పవాడు. పాదయుగళం రెండు పాదాలు. పరితోషికం బహుమానం. పాలికాపు పంట కాపరి. పుడమి నేల. పుడిసెడు సగానికి మడిచిన అరచెయ్యి అంత. పురోగతి అభివృద్ధి. పులకరింత గగుర్పాటు. పొడగాంచి రూపు చూసి. పొల్లుపోకుండా ఏదీ వదలకుండా. ప్రగతి అభివృద్ధి. ప్రతిధ్వని మారుమ్రోత. ప్రలోభం దురాశ, ఎక్కువ ఆశ పెట్టడం. ప్రస్తుతి ఎక్కువగా పొగడటం. ప్రాచీనం పూర్వం వెనుకటి. ప్రాల్మాలి సోమరితనం. ప్రతిపాదిక మూలం ఆధారం. బలీయులు బలం కలవారు వీరులు. బావుట జెండా. బిత్తరపోవు ఆశ్చర్యపోవు, బీరిపోవు. భూసతి భూమి అనే స్త్రీ. మజా సంతోషం, సంబురం. మడుగు నీటి కుంట. మనిషి బుద్ధిమంతుడు. మలుపుట మళ్లించుట. మార్గదర్శకుడు దారిని చూపించేవాడు. మాధవుడు విష్ణువు. మరుమనువు ఇంకో పెండ్లి. మాన్య గొప్పదైన. మిన్ను ఆకాశం. 300 300. ముదము సంతోషం. మూక సమూహం గుంపు. మ్యూజియం వస్తు ప్రదర్శనశాల. మృత్పిండము మట్టి ముద్ద. మృత్యువు మరణం చావు. మేను శరీరం ఒళ్ళు.
మొగులు మేఘం, మబ్బు. మోదము సంతోషము. యవీయసుడు తమ్ముడు. యుగ్మము జంట. రిపులు శత్రువులు. రుధిరం రక్తం, నెత్తురు. లేమి దారిద్ర్యం. వడ వేడి, వేసవికాలపు తీవ్రతాపము. వడగండ్లు వానరాళ్ళు. వడి వేగం. వరిపిడి వరిపొట్టు. వార్ధి సముద్రం. విదుల్చు విదుల్చుట, దులుపు. విధి కర్తవ్యం, చేయవలసింది. వనది సముద్రం. వనవాసం అడవిలో నివాసం ఉండడం. విప్లవం మార్పు, తిరుగుబాటు. విభూతి ఐశ్వర్యం, బూడిద. విరించి బ్రహ్మ. విల్లు ధనస్సు. వివేకం తెలివి. విస్మయం ఆశ్చర్యం. వెతలు బాధలు, కష్టాలు. వెలవెలబోవు కలతప్పడం, తెల్లబోవు. వెల్లడి చేయు వ్యక్తపరచు, తెలుపు. వేడుక సంతోషం, పండుగలే జరుపుకోవడం. శక్తి బలం. శతాబ్దం 100 సంవత్సరాల కాలం. శాన చాలా. శిల రాయి. సూక్తి ముత్యపు చిప్ప. ప్రీవియస్ బిట్ అండి ఇది. శీఘ్రం వెంటనే. శ్రవణ భీరతి వినాలనే కోరిక. సవారీ చేయుట ఎక్కి తిరుగుట, అధికారాన్ని చెలాయించుట. సమూహం గుంపు. సంజాయించుట నచ్చజెప్పడం. సాధువు మంచివాడు. సారథి రథాన్ని నడిపేవాడు. సుద్దులు ముచ్చట్లు, కథలు. సుసుప్తి ఒళ్ళు మర్చిన గాఢ నిద్ర. స్ఫూర్తి ఆదర్శం, ప్రేరణ. సేతువు వంతెన. స్వేదం చెమట. సౌధం భవనం, మేడ. సౌభ్రాత్రం సోదరభావం. సంపన్నులు ధనవంతులు. సంబురం ఆనందం, హర్షం, సంతోషం. హాలికులు రైతులు. హుంకరించుట హుమ్మని ధ్వని చేయుట. ఇవండి పదాలు మరియు అర్థాలు. ఇప్పుడు పర్యాయ పదాల గురించి చూద్దాము. అడవి వనం, కాన అరణ్యం. ఉదది సముద్రం, రత్నాకరం సాగరం. ఏనుగు కరి, హస్తి గజం. గప్ప మండుకం, బెకం, దద్దూరం. కథ గాథ, వృత్తాంతం, ఉదాంతం. కడుపు కుక్షి, ఉదరం పొట్ట. కథనం యుద్ధం, రణం సమరం. కపి కోతి, మర్కటం వానరం. కరము చెయ్యి, హస్తం పాణి. కొండ గుట్ట, పర్వతం గిరి నగం. కోవెల గుడి, దేవలం దేవాలయం. కండ్లు నేత్రాలు, నయనాలు, అక్షులు. ఖడ్గం కత్తి, అసి కృపాణం. గాలి పవనం, మారుతం గాడ్పు.
గుంపు మంద, సమూహం, బృందం. చీకటి అంధకారం, ఇరులు, ధ్వాంతం. చెలిమి స్నేహం, నెయ్యం, మైత్రి, సోపతి. చెరువు తటాకం, కొలను, మడుగు. చేప మీనం, మత్స్యం, జషం. జలం నీరు, ఉదకం, సలీలం. జీతం వేతనం, భత్యం. తాబేలు కూర్మం, కమఠం, కచ్చాపం. తృణం గడ్డి, పచ్చిక, గరిక. దుర్గా చండి, అంబ, పార్వతి. దేహం తనువు, శరీరం, మేను, పెయ్యి. నింగి మిన్ను, ఆకాశం, గగనం. నిజం సత్యం, వాస్తవం, నివ్వద్ది. నైపుణ్యం నేర్పు, పనితనం, కౌశలం. నేత నాయకుడు, సారథి, నడుపువాడు. నేత్రం నయనం, కన్ను, అక్షి, చక్షువు. పసిడి బంగారం, పుత్తడి, సువర్ణం, కనకం. పురం పట్టణం, నగరం, స్థానీయం. పులి పుండరీకం, వ్యాఘ్రం, శార్దూలం. టెట్ ప్రీవియస్ బిట్ అండి ఇది. సో ఇది ఇప్పటికే 2 టైమ్స్ అయితే అడగడం జరిగింది, పేపర్ 1 కానీ పేపర్ 2 రెండింటిలో. సో పుష్పం పువ్వు, సుమం, విరి. పుడమి పృథ్వీ, వసుధ, ధరణి. పెనిమిటి భర్త, మొగుడు, పతి. పొలం చేను, క్షేత్రం, సీమ. పండుగ పబ్బం, ఉత్సవం, వేడుక. బావుట జెండా, పతాక, ధ్వజం. బాట తోవ, మార్గం, దారి. భానుడు సూర్యుడు, రవి, ఈనుడు, అర్కుడు. ఏం పాడైంది? భార్య సతి, పెన్లాము, కలాత్రం. భూమి అవని, పృథ్వీ, వసుంధర. మగువ స్త్రీ, ఇంతి, పడతి, వనిత. మేఘం మొగులు, జీమూతం, వారిదం. యుద్ధం రణం, సమరం, సంగరం. వనది వార్ది, సముద్రం, అంబుది. వారధి వంతెన, సేతువు, కట్ట. వంశం సంతతి, గోత్రం, కులం. సింహం అనే పదానికి కేసరి, మృగరాజు, పంచస్యం. హర్షం సంతోషం, ముదం, సంబురం. హాలికుడు రైతు, కర్షకుడు, కృషివలుడు. ప్రకృతి వికృతుల గురించి తెలుసుకుందాము.
జస్ట్ అలా చదివేస్తే అర్థమైపోతుంది. అటవి అడవి, అంబ అమ్మ, ఆహారం ఒగిరం, కథ కథ, కార్యం కర్జం, కీర్తి కిరీటి, కుందం కుండ, కులము కొలము, గర్వము గరువము, గుణము గోణము, గ్రాసం గాసం, చంద్రుడు చంద్రుడు, చిత్రం చిత్తరువు, త్యాగము చాగము, ధర్మము దమ్మము. దూరం దవ్వు, దీపం దివ్వె, దిశ దశ, నిజము నిక్కము, నిద్ర నిదుర, నిమిషం నిముసం, పశువు పశువు పసరం, పత్తనం పట్నం, పూర్ణిమ పున్నమ. పృథ్వీ పుడమి, పర్వము పబ్బం, ప్రతిజ్ఞ ప్రతీన, ప్రయాణం పయాణం, ప్రాణము పానము, భక్తి భక్తి, భాష భాష, భోజనం బోనం, బృంగారం బంగారం, మన్యము మన్యం, మేఘము మొగులు, ముఖం మొగం, మౌక్తికం ముత్యం, రాత్రి రాత్రి, రాజు రాయుడు, విద్య విద్యే, శక్తి సత్తువ, శ్రీ సిరి, సముద్రం సంద్రం, సహాయం సాయం, సింహం సింగం, సంతోషం సంతసం, స్నానం తానం, స్వామి సామి. ఓకే అండి, ఇప్పుడు నానార్థాలను గురించి చూద్దాము. అవ్వ తల్లి, అమ్మమ్మ నాయనమ్మ, ఆశ కోరిక దిక్కు, ఉత్తరం లేక ఒక దిక్కు, కథ కథ గౌరీ, కరం చెయ్యి తొండం కప్పము కిరణం, కపి వానరం, సూర్యుడు ఏనుగు విష్ణువు, కర్కోటకం నాగుపాము మారెడు విషభేదం, కాలము సమయం నలుపు చావు, కాపు కాయలు కాయుట రైతు రక్షణ, కారు కాలం నలుపు, కీడు అపకారం ఆపద అశుభం, కులం వంశం తెగ శరీరం ఇల్లు ఊరు, కొలువు ఉద్యోగం ఆస్థానం సేవ, గుణము స్వభావం అల్లే త్రాడు, గోవు ఆవు కన్ను బాణం సరస్వతి భూమి, చిత్రం చిత్తరువు బొట్టు ఆశ్చర్యం.
ధర భూమి వెల. దాహనం కాల్చుట జీడి. దిక్కు దిశ. శరణం దారి. నిజం సత్యం విధము. నిగ్గు ఉత్కృష్టకాంతి కిరణం సారం. పాలు క్షీరం భాగం. ప్రాణం ఉసురు గాలి బలిమి. మతం అభిప్రాయం సమ్మతి శాస్త్రం. రాజు చంద్రుడు భూపాలుడు. రీతి విధము మేర ఇత్తడి. వర్ణము అక్షరం రంగు ఆకారం జాతి. వర్షము సంవత్సరం వాన మబ్బు. సాధువు సజ్జనుడు ముని. సిరి సంపద లక్ష్మీదేవత. సీమ దేశం వరమడి గుర్తు. హంస శ్రేష్టం ఒక పక్షి పరమాత్మ. విశేషాంశాల గురించి తెలుసుకుందాము. నలుడు విశ్వకర్మ అంశతో పుట్టిన ఒక వానరుడు. ఇతను వానరసేన లంకకు పోవడానికి సముద్రానికి సేతువు కట్టాడు. అలాగే గండబేరుండ పక్షి రెండు తలలు గల పక్షి. ఇది ఏనుగులను తన్నుకొని పోవు శక్తిని గలది. అలాగే జానపద సాహిత్యం. జనపదం అంటే గ్రామం. జనపదాలలో నివసించే జానపదులు. జానపద సాహిత్యం ఎప్పుడు ఎట్లా పుట్టిందో చెప్పడం అయితే కష్టం. జానపద సాహిత్యం మౌఖికంగా ప్రసారం అవుతూ ఉంటుంది. జానపద సాహిత్యానికి కర్త ఎవరో తెలియదు. సామూహిక కర్తృత్వం, సామూహిక ప్రచారం దీని లక్షణం. జానపద సాహిత్యాన్ని అధ్యయనం చేయడం వల్ల ప్రజల ఆచార వ్యవహారాలు, సంస్కృతి సాంప్రదాయాలు తెలుసుకోవచ్చు. జినవల్లభుని శాసనం వేములవాడ చాళుక్య రాజైన రెండవ అరికేసరి ఆస్థాన కవి పంపడు. ఈ పంపని యొక్క కుమారుడు జినవల్లభుడు. సో ఈయన క్రీస్తు శకం 940లో కుర్క్యాల శాసనమైతే వేయించాడు. ఇంపార్టెంట్. తెలంగాణలో తొలి పద్య శాసనం కుర్క్యాల శాసనం అనేది తెలంగాణలో తొలి పద్య శాసనం. దీనిలో 3 కంద పద్యాలు ఉన్నాయి. కుర్క్యాల శాసనాన్నే జినవల్లభుని శాసనం అంటారు. కుర్క్యాల గ్రామం కరీంనగర్ జిల్లాలోని గంగాధర మండలంలో ఉన్నది. సో ఇక్కడ అజ్ఞాతవాసం. కౌరవులు పాండవులతో పాచికలాడేటప్పుడు మాయాజూదంలో పాండవులు అయితే ఓడిపోతారు. తర్వాత 12 ఏళ్ల వనవాసం అనేది పూర్తవుతుంది. దాని తర్వాత పాండవులు విరాట రాజు రాజ్యంలో అజ్ఞాతవాసం చేస్తారు. కన్నమ్మ కష్టాలు. కష్టాల మీద కష్టాలు పెట్టడం లేదా రాచిరంపాన పెట్టడం అనే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతుంటారు. రామవారధి తమిళనాడులోని ధనుష్కోటికి శ్రీలంకకు మధ్యన రాముడైతే వారధిని నిర్మించాడని ప్రతీతి. అమెరికాలోని నాసా అంతరిక్ష పరిశోధన సంస్థ ఉపగ్రహాల ద్వారా భూమి ఛాయాచిత్రాన్ని అయితే గీసింది. ఈ ఛాయాచిత్రంలో సముద్రంలో కట్టబడిన రామసేతు అయితే స్పష్టంగా కనబడుతుంది. ఈ వారధి మూలంగా భారతదేశానికి సునామీల ప్రభావం అంతగా ఉండడం లేదు. దీనికి ఆంగ్లములో ఆడమ్స్ బ్రిడ్జ్ అని పేరు. కాకతీయ శిలాతోరణం. తెలంగాణ చరిత్రలో సువర్ణ అధ్యాయం కాకతీయుల కాలం. వారు చాలా కాలం పాటు ఓరుగల్లు కోట నుండి పాలన సాగించారు. 1999లో కోట నిర్మాణానికి గణపతి దేవుడు శ్రీకారం చుడితే గణపతి దేవుని యొక్క కూతురు రుద్రమదేవి కాలంలో కోట నిర్మాణం అయితే పూర్తయింది. కోట ఒక అద్భుత నిర్మాణం. కోట ద్వారంగా కీర్తి తోరణాలు ఉన్నాయి. ఆ కీర్తి తోరణమే ఇప్పటి తెలంగాణ రాష్ట్ర అధికార చిహ్నం. ఈ శిలాతోరణం కాకతీయ శిల్పకళ వైభవానికి వన్నె తగ్గని ఆనవాళ్ళు. ఇప్పుడు ఇంకొన్ని సామెతలు ఉన్నాయి. పొమ్మనలేక పొగబెట్టినట్లు, ఉరుమురిమి మంగళం మీద పడ్డట్టు, ఊరందరిదో దారి ఉలిపి కట్టేదో దారి, సందిట్లో సడేమియా అన్నట్టు, గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు, అంగట్లో అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని అన్నట్లు, పుణ్యం కొద్ది పురుషుడు దానం కొద్ది బిడ్డలు, తవ్వెడిస్తే తంగెలు పీకాలే, ఇంటింటికో మంటిపోయి, అడిగినట్లిస్తే కడిగినట్లవుతుంది, కింద పడ్డా మీది కాళ్ళు నాదే, ఢిల్లీకి రాజైన తల్లికి కొడుకే, కుండ పగిలిన కుక్క గుణం తెలిసే, చావు తప్పి కన్ను లొట్టపోయినట్లు, పోచమ్మ కుండ పెడితే మైసమ్మ మాయం చేసే, పిల్ల పైలం ముల్లె పైలం, ఎత్తు చిన్న విచారం పెద్ద, సుఖమొస్తే మొహం కడుగ తీరిక లేదన్నట్లు, ఎక్కినోంది గుర్రం ఏలినోంది రాజ్యం, చుట్టమై వచ్చి దయ్యమై పట్టే, ఉయ్యలో బిడ్డను పెట్టి ఊరంతా వెతికినట్టు. సో 6th class అనేది కంప్లీట్ అయ్యిందండి. అర్థాలు, నానార్థాలు, పర్యాయ పదాలు, అలాగే ప్రకృతి వికృతులు, సామెతలు, విశేషాంశాలు. వీటిలో ఒక బిట్ అయితే గ్యారంటీ.